నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి ఎంతటి పోరాటానికైనా, ఎవరితో పోరాడడానికైనా కూడా వెనకడుగు వేయడు, మాట తప్పడు, మడమ తిప్పని నాయకుడు మా జగనన్న అంటూ వైసీపీ నాయకులు ప్రచారం చేసుకుంటున్నటువంటి క్రమాన్ని గడిచిన ఐదేళ్లుగా చూస్తూ ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రయోజనాలు కాదు, తన రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని ఏ స్థాయిలో తా దిగజార్చడానికైనా లేదు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడానికైనా జగన్మోహన్ రెడ్డి వెనకాడు అనేటువంటిది ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలు. ఈ క్రమంలోనే తాజాగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి చేసినటువంటి ఒక కీలక వ్యాఖ్య మాత్రం ఏదైతే Visakha railway zone ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎంతో కాలంగా జరుగుతున్నటువంటి ఒక పోరాటం, విశాఖ వేదికగా సపరేట్ రైల్వే జోన్ ఇవ్వాలి అనేటువంటిది. ఆ రైల్వే జోన్ ఏర్పాటుకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం యాభై నాలుగు ఎకరాల భూమి ఇవ్వకపోవడం వల్లే ఈ ఐదేళ్లలో ఆ విశాఖ రైల్వే జోన్ని మేము ప్రకటించలేకపోయామంటూ కేంద్ర మంత్రే నేరుగా ఒక షాకింగ్ కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి పైన వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, మరి కేంద్ర మంత్రి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ స్థాయికైనా కూడా పోరాటం చేయగలిగినటువంటి ధీరుడు, వీరుడు, సూర్యుడు మా జగనన్న అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట. మరి రాష్ట్ర ప్రయోజనాల్లో భాగమే కదా Visakha railway zone, విభజన హామీల్లో వచ్చినటువంటిది. ఆ Visakha railway zone కోసం దశాబ్దాలుగా పోరాటాలు జరుగుతున్నాయి. ఆ రైల్వే జోన్కి యాభై నాలుగు ఎకరాలు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం పరంగా ఇవ్వలేదు అని కేంద్ర రైల్వే శాఖ మంత్రి నేరుగా మీడియా ముందే చెప్పారు. మరి ఈ అంశాన్ని ఎలా చూడాలి?
తుపాకీ రాముడు అని తెలుసు కదా. మామూలుగా మన దసరా పండుగ ఈ పండగలు వచ్చినప్పుడు ఒకడు బొమ్మ తుపాకీ, చెక్క తుపాకీ ఒకటి వేసుకునే, నేను అది చేస్తా ఇది చేస్తా, చంద్రుడిని కిందకి దించుతా, దీన్ని తొక్కేస్తా, దాన్ని పైకి లేపుతా, ఎవరెస్ట్ శిఖరాన్ని చేత్తో ఇటు లేపుతా, ఇటు చెప్తా, కోతలు కోస్తా ఉండేవాళ్ళని కేసీఆర్ కూడా అంటూ ఉంటాడు.
అవునవును.
ఉత్తర కుమారుడి ప్రగల్భాలు అంటే ఏంటంటే విషయం తక్కువ, బిల్డప్ ఎక్కువ, బిల్డప్ బాబాయ్ అనమాట. మనవాళ్ళంతా కూడా అంత హైప్ క్రియేట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి యొక్క గాలి ఇవాళ బీజేపీ మంత్రి తీశాడు. రైల్వే జోన్ ఇతనికి అసలు విశాఖ మీద ఎటువంటి ప్రేమ లేదు. ఇతను విశాఖ వస్తోంది, విశాఖలో కాపురం పెడతానంటోంది, అక్కడ ఋషికొండ గుండు కొట్టి అక్కడ ఇల్లు కట్టుకుంది. ఇదంతా కూడా భూముల మీద ప్రేమతో తప్ప విశాఖ ప్రజల యొక్క అభివృద్ధి, అక్కడ పట్టణం యొక్క అభివృద్ధి, సంక్షేమం కాదు అనేది వాళ్ళు బయటపడింది.
అదే
ఇప్పుడు రైల్వే జోన్ అనేది అది మన యొక్క హక్కు, విభజన చట్టం మనకిచ్చింది.
అవును
ఆ రైల్వే జోన్కి ఇవ్వాల్సిన భూమి ఐదేళ్లలో ఇవ్వలేదా?
అదే
ఐదేళ్లుగా నువ్వు యాభై మూడు ఎకరాలు ఎందుకని స్వాధీనం చేయలేదు? అది ఇవాళ కేంద్రంలో అశ్విని వైష్ణవ్ అడుగుతున్న ప్రశ్న.
అదే
ఇస్తే ఈ పాటికి మేము అసలు కంప్లీట్ చేసేవాళ్ళం అంటున్నారు. ఇప్పుడు నీకు లాస్ట్ బడ్జెట్లోనే నూట యాభై కోట్లు పెట్టారు దానికి.
అవును
ఏది రైల్వే జోన్ అదంతా కూడా ఇతను ఇచ్చుంటే ఈ పాటికి ఒక షేప్ వచ్చేది. ఇప్పుడైనా ఎందుకు ఇవ్వలేదు అని ఆయన ప్రశ్నించినప్పుడు వీళ్ళు ఇచ్చే సమాధానం ఏంటి? బీజేపీ మీద ఎగబడుతున్నారు. ఏంటి బీజేపీ ఏదో స్టాండ్ మార్చుకున్నట్టు ఇప్పుడు వీళ్ళని ఏదో బ్లేమ్ చేస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చి మేము ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసాము అని చెప్పి ఆ జీవీఎంసీ కమిషనర్తో ఇవాళ ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. మేము ఫలానా రోజు లెక్క రాసాము, లాస్ట్ మంత్ రాశారంట. అంటే లాస్ట్ మంత్ దాకా ఏమన్నట్టేగా. ఇప్పుడు నెల రోజుల క్రితం లేఖ రాయటం ఏంటి? ఇది ఎప్పుడు చేయాల్సిన పని? యాభై మూడు ఎకరాల్లో ఇతను స్వాధీనం చేయకపోవటానికి ప్రధాన కారణం ఇవాళ జీవీఎంసీ కమిషనర్ చెప్పింది కూడా నువ్వు చూస్తే అక్కడ ఉన్న భూమి యాభై మూడు లేదంట. అక్కడ ఎంత ఉంది? ఇరవై ఏడు ఎకరాలు ఉంది. ఇరవై ఏడు ఎకరాల కొలతలతో మరి కేంద్రం తీసుకుంటుందా?
అదే
నువ్వు పేపర్ మీద యాభై మూడు చూపించినప్పుడు యాభై మూడు అక్కడ ఇవ్వాలి. ఎందుకని ఇవ్వలేకపోతున్నాడు? అది బినామీ భూమి. అక్కడ జగన్ బినామీ ఆల్రెడీ ఒక ముప్పై ఎకరాలు ఆక్రమించుకున్నాడు.
అదే
ముప్పై ఎకరాలు వాళ్ళ చెర నుంచి విముక్తం చేయలేక ఇరవై మూడుతో సరిపెడుతున్నారు. దానికి కేంద్రం యాక్సెప్ట్ చేయలేదు. ఇది ఇప్పుడు ఇక్కడ స్ట్రగుల్. కేంద్రం తిడుతోందందుకు వీళ్ళు తలకాయ వంచుకుంటోంది ఇందుకనమాట.
అదే
రైల్వే జోనే కాదు, విశాఖ స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటి? చెల్లే అడుగుతుందిగా, ఏంటి నువ్వెందుకని ప్రైవేటైజేషన్ అడ్డుకోలేకపోతున్నావు? నీకు ముప్పై ఒక్క మంది ఎంపీలు ఇచ్చారు, నువ్వు అడగంగానే గెలిపించారు. ముప్పై ఒక్క మంది ఎంపీలతో నువ్వు స్టీల్ ప్లాంట్ ఎందుకు తేలేదంటాను? ప్రైవేటైజేషన్ ఎందుకు ఆపలేదు వైజాగ్ అని అడిగింది. కడప స్టీల్ ప్లాంట్కు రెండు సార్లు శంకుస్థాపన చేశాడు కదా, ఏంటి ఎక్కడ దాకా లేపావు పైకి అని అడిగింది. అసలు దేనికైనా సరే అతని దగ్గర సమాధానం ఉందా? ఎవరు మాట్లాడినా జవాబిస్తాడా జగన్ అసలు దేనికైనా? అతను చెప్పేది జనం వినాలే తప్ప జనం చెప్పేది జగను వినడనమాట. ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం షర్మిల ఇవాళ దీక్ష చేస్తోంది. ఎక్కడ? ఢిల్లీ వెళ్ళింది, ఏపీ భవన్ దగ్గర గందరగోళం చేస్తోంది. అక్కడ ఆమె దీక్ష చేయడానికి టెంట్లు వేయడానికి వీల్లేదన్నాడు. అంటే అన్న దీక్ష ఏమో తుస్సు, ఇప్పుడు చెల్లి దీక్ష ఏమో బుస్సు అనమాట. ఏది ఇప్పుడు అన్న సినిమా అయిపోయింది, చెల్లి సినిమా ప్రారంభించింది. ఆమె ఏంటి, ఆమె దున్నుకుంటోంది, తూర్పారా పడుతోంది, ధ్వజమెత్తుతోంది, విభజన చట్టంలో అంశాలు నువ్వేం చేశావని అడుగుతోంది.
అవును
ఇప్పుడు వెనుకబడిన జిల్లాల నిధి ఉంది నీకు, కేబీకే లేకపోతే బుందేల్ఖండ్, రెండు ప్యాకేజీలు అనౌన్స్ చేశాడు కదా మన్మోహన్ సింగ్ సిక్స్ పాయింట్స్ ఫార్ములాలో ఆ రోజు రాజ్యసభలో.
అవును అవును
ఇచ్చారా మనకు డబ్బులు? మూడేళ్ళు ఇచ్చి వాళ్ళు మానేశారు. ఎప్పుడు చంద్రబాబు ఎప్పుడైతే మంత్రులను ఉపసంహరించాడో, నీకు ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చాడో, ఈ జిల్లాకి ఇచ్చే యాభై కోట్లు ఆపేశారు. అంటే ఇప్పుడు నువ్వు ఈ కేబీకే ప్యాకేజీ మనకి ఈ ఏడేళ్లలో రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు రావాలి.
రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు ఏ రోజన్నా అడిగాడా జగన్మోహన్ రెడ్డి? అతను ఢిల్లీ వెళ్ళినా ఇప్పటికి ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళాడు? ముప్పై సార్లు వెళ్ళాడు. వెళ్ళిన ప్రతిసారి ఏంటి అతను తన కేసులు సిబిఐ, ఈడీ జప్తు చేయించారు. సాక్షి మీడియా ఆస్తులన్నీ నీకు మూడు వేల కోట్లు జప్తు, ఆ ఫిక్స్డ్ డిపాజిట్లు ఎలా రిలీజ్ చేసుకోవాలి, తమ్ముడు అవినాష్ మీద కేసు అరెస్ట్ కాకుండా చూడాలి. రేపు మళ్ళీ వెళ్తున్నాడంట ఢిల్లీ. ఎందుకు వెళ్తున్నాడు? హోదా కోసమా? కాదు కదా. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపుతాడా? కాదు కదా. కడప స్టీల్ ప్లాంట్ వేస్తాడా? చేయడు కదా. ఇవేమీ కాదు. అతను వెళ్తోంది దేనికి? అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ ఏదో సునీత్ వేసిన కేసు సుప్రీంకోర్టులోనో ఏదో వస్తుంది, అతని బెయిల్ రద్దు చేయమని, అక్కడేదో హెల్ప్ కావాలని కాళ్ళు చేతులు పట్టుకునే పని. ఆల్రెడీ జడ్జీలను మేనేజ్ చేస్తున్నారు. ఎవరి ద్వారా? టీటీడీ ధర్మారెడ్డి, వేమ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
అవును
జడ్జీల ఇళ్లల్లో పెళ్ళిళ్ళకి వెళ్తారు, జడ్జీలలో ఎంగేజ్మెంట్లకు వెళ్తారు, డైమండ్ వాచీలు, ఇదొక సినిమా, ఇది ఇటు నడుస్తుంది. నెక్స్ట్ బీజేపీ పెద్దల దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకోవటం ఈయన సినిమా. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంతా కూడా సెల్ఫ్. ఏంటి? వాళ్ళ స్వీయ ప్రయోజనాలు, వాళ్ళు ఎలా కేసుల్లో నుంచి బయటపడటం, వాళ్ళు దోచిన సొమ్ము ఎలా దాచుకోవటం, ఇదే తప్ప రాష్ట్ర ప్రయోజనాలు లేవు, మనకు రావాల్సినవి రాబట్టే చొరవ లేదు. ఆ రోజు డిమాండ్ చేశాడు కదా చంద్రబాబుని, మంత్రుల్ని వెనక్కి తీసుకురా చంద్రబాబు అన్నాడు.
అవును
సుజనా చౌదరిని, అశోక్ గజపతిరాజుని. నా ఎంపీలు రాజీనామా చేస్తారు, నీ ఎంపీలు రాజీనామా చేయని డిమాండ్ చేశాడా? ఇప్పుడు ఈ ఐదేళ్లలో మరి ఎందుకు రాజీనామా చేయలే? ఐదేళ్లలో ముప్పై ఒక్క మంది ఎంపీలు రాజీనామా చేయొచ్చు కదా. అంటే ఇతను చెప్పేది చేసేది పొంతన లేదు. ఉలవలు తింటా శనగలు పెడతాడు, శనగలు తింటా ఉలవలు పెట్టే రకం అన్నమాట. జగన్ మోసానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ బలయింది, జగన్ మోసానికి ఇవాళ జనం బలయ్యారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డికి స్వార్థ ప్రయోజనాలు, అలాగే స్వప్రయోజనాలు, అలాగే తన రాజకీయ ప్రయోజనాలు తప్పితే రాష్ట్రం అంటూ ఏ రోజు కూడా ఆలోచన లేదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి మోసాలన్నీ కూడా ఒక్కొక్కటిగా కూడా బయటపడుతున్నాయి. అదే అంశాన్ని కేంద్ర రైల్వే శాఖ మంత్రి కూడా బయటపెట్టినట్లుగా అయితే ఈ ఉదంతంతో అర్థమవుతోంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని కూడా పూర్తిగా మోసం చేసినట్లయితే కనుక స్పష్టమైపోతా ఉంది అన్నటువంటి భావన అయితే సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.